ఈరోజే తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ అయితే విడుదల చేస్తున్నారు. సో రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ విడుదలకు రంగం సిద్ధమైంది. ప్రభుత్వ యంత్రాంగం సన్నద్ధం కావడంతో పంచాయతీరాజ్ శాఖ రిజర్వేషన్లు కూడా ఖరారైతే చేసింది. రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా సిద్ధమైంది. హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో ఎన్నికలకు న్యాయపరమైన ఆటంకాలు కాకుండా నిర్వహించే అంశంపై విస్తృత స్థాయిలో చర్చలు అయితే జరిగి షెడ్యూల్ జారీకి మొగ్గు చూపిందనమాట. రాష్ట్ర ప్రభుత్వం అనుమతి తీసుకొని విడుదల చేయాలని భావిస్తుంది. మనకి ఈ రోజు 11 గంటలకు రాష్ట్ర ఎన్నికల సంఘం సమావేశం నిర్వహించనుంది. ఈ సందర్భంగా కీలక నిర్ణయం వెల్లడించే అవకాశం అయితే ఉందన్నమాట. ఇప్పటికే మనకి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సంబంధించి రిజర్వేషన్లు ఖరారయ్యాయి. జిల్లాల్లో మనకి అన్ని జిల్లాల వారీగా వార్డులు, గ్రామ పంచాయతీలు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మండల పరిషత్ అధ్యక్షుల పదవులకు రిజర్వేషన్లు ఖరారు చేసి గెజిట్ అయితే జారీ చేశారు. వాటిని పంచాయతీరాజ్ డైరెక్టరేట్కి పంపించి అక్కడ ఉన్నతాధికారులు, జడ్పీ చైర్పర్సన్, ఇతర రిజర్వేషన్లకు సంబంధించిన మొత్తం గెజిట్లను కూడా క్రోడీకరించి రాష్ట్ర ఎన్నికల సంఘానికి అయితే సమర్పించారన్నమాట. సో ఈ రోజే మనకి రాష్ట్రానికి సంబంధించి స్థానిక ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ అయితే విడుదలైతే కాబోతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.